చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టి రేపటికి ఏడాది. ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. సూపర్ సిక్స్ అంటూ ఉదరగొట్టారు. అధికారం ఇస్తే అన్ని చేస్తా అని నమ్మించారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అంతా మోసం. సూపర్ సిక్స్ అంతా సూపర్ ప్లాఫేనా? ఏడాది గడిచినా సూపర్ సిక్స్ హామీలు గుర్తుకు రాలేదా? చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఏడాది గడిచినా ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేదో ప్రజలకు చెప్పాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. ఉద్యోగాలు లేకుంటే మూడు వేల నిరుద్యోగ భృతి ఇప్పిస్తామని అన్నారు. ఏడాదిలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఇంకెవరికైనా నిరుద్యోగ భృతి కల్పించలేదని షర్మిల అన్నారు.
మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ఊదరగొట్టారు. సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మపలికించారు. మరి ఈ రోజు సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు అయిపోయింది, మీరు వాగ్దానాలు చేశారు, సంవత్సరం రోజులు దాటిపోయింది అంటే ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా? ఏదైనా వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా? లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు మరి ముఖ్యంగా రైతులకి ప్రతి ఏడాది ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తానన్నాడు. ఇప్పటికి యాభై నాలుగు లక్షల రైతు కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఇంతవరకు రైతులకు ఇచ్చింది లేదు చంద్రబాబు గారు. రైతులను మోసమే చేశారు సంవత్సర కాలం పాటు రైతు భరోసా పథకం కింద. అంతేకాదు, తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు పదహైదు వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. మరి నలుగురు బిడ్డలుంటే అరవై వేలు ఇస్తానన్న చంద్రబాబు గారు ఒక్క బిడ్డకైనా కూడా కనీసం ఒక్క బిడ్డ వేసుకున్నా కూడా ఎనభై నాలుగు లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారు. ఒక్క బిడ్డకి వేసుకున్న కుటుంబంలో ఒక్క బిడ్డకి ఇచ్చినా పదహైదు వేల రూపాయలు. మరి చంద్రబాబు గారు ఇంతవరకు ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పథకం కింద ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు. సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం పథకం మీద కూడా చంద్రబాబు గారు మోసమే చేశారు. నిరుద్యోగుల కోసం మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. దాదాపు యాభై లక్షల మంది బిడ్డలు ఉద్యోగాలు రాక ఇంతవరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు అరచేతిలో వైకుంఠం అన్నట్టు త్రీ డి గ్రాఫిక్స్ లో సినిమాలు చూపిస్తున్నారు, మంచి మంచి మాటలు చెప్తున్నారు. కానీ బిడ్డలకు ఉద్యోగాలు అయితే ఇంతవరకు వచ్చింది లేదు. కాబట్టి నిరుద్యోగ భృతైనా ఇయ్యాల్సిన అవసరం ఉంది. గత ఎన్నికల్లో కూడా చంద్రబాబు గారు ఇదే వాగ్దానం చేశారు, కానీ నిరుద్యోగ భృతి అప్పుడు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇలాగే కాలయాపన చేసి నిరుద్యోగ భృతి ఎగ్గొట్టే ఉద్దేశమే చంద్రబాబుకు ఉన్నట్టు మాకు అనిపిస్తుంది. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా అని మాకు అనిపిస్తుంది. మేము అందుకనే చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు అన్నాడు చంద్రబాబు గారు. ఉచిత బస్సు అతి చిన్న పథకం, అతి చిన్న పథకం, కానీ ముప్పై లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణిస్తున్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తే వాళ్ళకు ఉచితమే కాదు, ఒక భద్రత కూడా ఉంటుంది. ఇంతవరకు చంద్రబాబు గారు ఆ పథకం కూడా అమలు చేయలేదు. అంతేకాదు, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితమన్నారు, ఒకటో అరో ఇచ్చినట్టున్నారు. మిగతా కథ ఏమిటో చంద్రబాబు గారు ఇంకా సమాధానం చెప్పాలి. ఇలా సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా చంద్రబాబు గారు ఇంతవరకు నెరవేర్చింది లేదు. సూపర్ సిక్స్ లో భాగం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. అంటే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నాడు మహిళా శక్తి కింద. మరి చంద్రబాబు గారిని అడుగుతున్నాం, ప్రతి మహిళల్ని మీరు ఒక శక్తిలాగా తయారు చేస్తానన్నారు, మరి ఏమైంది? ఒక్క మహిళనన్నా ఒక మహాశక్తిగా తయారు చేశారా చంద్రబాబు గారు? అందుకే అడుగుతున్నాం, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ సూపర్ సిక్స్ ఇంకెప్పుడు అమలవుతాయి? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇవే కాదు, యాభై ఏళ్లకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు యాభై ఏళ్లకే పెన్షన్లు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. వాటి గురించి మాట్లాడటం లేదు. అధికారంలో రాకముందు చంద్రబాబు గారు ఎన్నికలప్పుడు కరెంటు ఛార్జీలు మేము పెంచబోము గాక పెంచబోము అని చెప్తూ వీలైతే ముప్పై శాతం తగ్గిస్తామని చెప్పిన చంద్రబాబు గారు ఇప్పటికే రెండు సార్లు కరెంటు ఛార్జీలు బిల్లులు పెంచారు. ఒకసారి ఆరు వేల కోట్ల రూపాయలు, ఇంకోసారి పదకొండు వేల కోట్ల రూపాయలు, మొత్తానికి పదిహేడు వేల కోట్ల రూపాయలని జనం నెత్తిన చంద్రబాబు గారు మోపడం జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలలో కరెంటు బిల్లుల మీద అదనంగా ఛార్జీల కింద వసూలు చేస్తే చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు జనాల నెత్తిన మోపడం జరిగింది. మరి ఇది భావ్యమేనా అని అడుగుతున్నాం చంద్రబాబు గారికి. ఒకసారి ఆలోచన చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. ప్రజలు ఎదురు చూస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా అని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి. చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.